నమస్కారం. ఈరోజు మనం కొన్ని ఆమ్, కీలకమైన బౌద్ధ బోధనల లోతుల్లోకి వెళ్తున్నాం. మన దగ్గరున్న సోర్సెస్ ప్రకారం ముఖ్యంగా స్పృహ అంటే విజ్ఞానం గురించి, అది నామరూపంతో ఎలా ముడిపడి ఉంది, అలాగే మన సంస్కారాలు ఈ విజ్ఞానాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం. ఇంకా అప్పమాధ, అప్రమత్తత, దాని గురించి మనసును ఎలా కాపాడుకోవాలో కూడా పరిశీలిద్దాం. ఇదే మన లక్ష్యం.
ఖచ్చితంగా. అంటే ఈ అంశాలు మన మనసు ఎలా పనిచేస్తుందో చూపిస్తాయి. బయటి ప్రపంచంతో మన ఆలోచనలతో అది ఎలా ఇంటరాక్ట్ అవుతుంది, వీటిపై లోతైన తాత్విక దృష్టి ఇస్తాయన్నమాట. అంతేకాదు, ఇవి మన ధ్యాన సాధనకు, రోజువారీ జీవితంలో మన అవగాహనకు ఎలా ఉపయోగపడతాయో కూడా చూద్దాం. మనసు పనితీరును అర్థం చేసుకోవడంలో ఇది చాలా ముఖ్యం కదా.
సరే, అయితే మొదట విజ్ఞానం నామరూపం మధ్య ఉన్న ఆమ్, లింక్ గురించి చూద్దాం. ఇది కొంచెం చిక్కుముడి లాంటి విషయం అని, దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మన స్పృహలోనే మార్పు రావాలని అంటున్నారు. అంటే విపస్సన జ్ఞానం కలగాలన్నమాట. వినడానికే ఇది చాలా లోతైన విషయంగా ఉంది కదా.
నిజమే, చాలా లోతైనది. అంటే విజ్ఞానం నిలదొక్కుకోవాలంటే దానికి ఏదో ఒక ఆధారం కావాలి. అది ఇంద్రియాల ద్వారా వచ్చే సమాచారం కావచ్చు, పాట జ్ఞాపకాలు కావచ్చు, లేదా ఆలోచనలు కావచ్చు, ఒక సపోర్ట్ లాంటివి.
హ్మ్. హ్మ్.
అయితే ఇలాంటి ఆధారాలు ఏవీ లేనప్పుడు విజ్ఞానమేం చేస్తుంది? అది ప్రశ్న.
హ్మ్.
అప్పుడు అది తన సొంత ప్రపంచాన్ని, తన సొంత చిత్రాలను, ప్రొజెక్షన్లను అంటారు కదా, వాటిని సృష్టించుకుంటుంది.
హ్మ్. ఆహా, అంటే?
అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసి ఇంకో కోతి అనుకుని
అవునవును, సరిగ్గా అలాంటిదే.
దానితో పోట్లాడే కోతి కథలాగానా? లేదంటే ఆ మొదటిసారి అద్దం చూసిన గ్రామస్తులు, అవును, అందులో కనిపించేది నిజమైన మనుషులే అని భ్రమపడినట్లుగా. ఈ ఉదాహరణలు సోర్స్లో ఉన్నాయి. అద్దంలో ప్రతిబింబం చూడ్టానికి ప్రాణమున్నట్లు అనిపించినా అది నిజంగా జీవం కాదు కదా. అలాగే విజ్ఞానం కూడా తను సృష్టించుకున్న ప్రొజెక్షన్ల మీద ఆధారపడి వాటితో ఆడుకుంటుందన్నమాట. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ఐడియా యోగాచార స్కూల్ ఆలోచనలకు చాలా దగ్గరగా ఉంది. మహాయాన బౌద్ధంలో విజ్ఞప్తి మాత్రత అని కూడా అంటారు. మనం చూసే ప్రపంచమంతా మన విజ్ఞానం యొక్క సృష్టే అని వాళ్ళంటారు.
అంటే మన మూడ్ని బట్టి ప్రపంచం కనిపిస్తుందన్నమాట. మనం హ్యాపీగా ఉంటే అంతా హ్యాపీగా, మనం బాధగా ఉంటే ప్రపంచం అంతా బాధగా కనిపించడం. దీనివల్లేనా సోర్స్ కూడా ఇదే చెప్పినట్టుంది.
అవును, ఖచ్చితంగా. మన మానసిక స్థితి మనం వాస్తవాన్ని అనుభవించే తీరును పూర్తిగా మార్చేస్తుంది. మనం ఏదైనా చూసినప్పుడు అది నూటికి నూరు శాతం నిజం అనిపించవచ్చు, బలంగా అనిపిస్తుంది. కాని అది పూర్తిగా ఆబ్జెక్టివ్ రియాలిటీ కాకపోవచ్చు. ఇక్కడే సాధారణ వ్యక్తుల అవగాహనకు జ్ఞానులైన ఆర్య వ్యక్తుల అవగాహనకు మధ్య తేడా కనిపిస్తుంది. సాధారణంగా మనం ఈ ఇంద్రియ ప్రపంచమే ఇదే అంతిమ సత్యం అని నమ్ముతామని సోర్స్ చెబుతోంది.
మరి జ్ఞానులు, ఆర్యన్లు వాళ్ళు దీన్ని ఎలా చూస్తారు? వాళ్ల దృష్టిలో వాస్తవం ఏంటి మరి?
ఆ వాళ్ళు ఈ ఇంద్రియ ప్రపంచాన్ని కేవలం శూన్యంగా, అంటే వాయిడ్గా చూస్తారని సోర్స్ వివరిస్తోంది. దానిలో శాశ్వతమైనది, నిలకడైనది ఏదీ లేదని గుర్తిస్తారన్నమాట. వాళ్ల దృష్టిలో అసలైన అంతిమ వాస్తవం నిబాణం మాత్రమే. అది ఇంద్రియాలకు అందదు. కాబట్టి సాధారణ వ్యక్తులు దాన్ని గ్రహించలేరు. ఇది ప్రపంచాన్ని చూసే దృష్టిలోనే చాలా మౌలికమైన తేడా. విజ్ఞానం ఇలా తన చిత్రాలను తానే సృష్టించుకుంటుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవడం ఇది చాలా కీలకం.
ఓకే, విజ్ఞానం తన ప్రొజెక్షన్స్ తానే చేసుకుంటుంది, అది అర్థమైంది. మరి ఈ ప్రొజెక్షన్స్ ఎలా ఏర్పడతాయి? దీనికి కారణమేంటి? ఇక్కడే సంస్కార పచ్యా విజ్ఞానం అనే కాన్సెప్ట్ వస్తుందా? అంటే మన సంస్కారాలు, మన అలవాట్లు, ఇష్టాయిష్టాలు, నమ్మకాలు ఇవన్నీ మన స్పృహను, మన అవగాహనను ఎలా ప్రభావితం చేస్తాయనేది. మన ప్రపంచమంతా ఈ సంస్కారాలనే ఫిల్టర్ గుండా చూస్తామని సోర్స్ అనడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవును, ఇది అత్యంత కీలకమైన పాయింట్ అని చెప్పాలి. మన మనసులో లోతుగా పాతుకుపోయిన ఈ సంస్కారాలే అవే మనం బయటి ప్రపంచాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాం, ఎలా అర్థం చేసుకుంటాం, దానికి ఎలా రియాక్ట్ అవుతామనేదాన్ని డిసైడ్ చేస్తాయి. ఇప్పుడు ఒకవేళ మన సంస్కారాలు వంకరగా, తప్పుగా లేదా అసంపూర్ణంగా ఉంటే అప్పుడేమవుతుంది? అప్పుడు మన విజ్ఞానానికి, అంటే మన స్పృహకు అందే సమాచారం కూడా వక్రీకరించబడుతుంది, అసంపూర్ణంగా ఉంటుంది. చెప్పాలంటే మన స్పృహ ఈ సంస్కారాల ఫ్రేమ్లో బందీ అయిపోతుందన్నమాట.
ఆ, దీనికి కూడా సోర్స్లో ఒక పాపులర్ ఉదాహరణ ఉంది కదా, ఆ గుడ్డివాళ్లు ఏనుగును వర్ణించిన కథ.
అవును అవును.
చెవి తాకినవాడు చాటలా ఉందని, కాలు తాకినవాడు రోకలిలా ఉందని.
సరిగ్గా ఆ కథలాంటిదే ఇది. ఆ కథలో ప్రతి ఒక్కరూ తమ అనుభవంలోనే చిన్న భాగాన్నే పూర్తి నిజం అనుకుంటారు కదా. అలాగే మన సంస్కారాలనే ఫిల్టర్ కారణంగా మనం కూడా వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడలేం. మనం ఎలా చూడాలనుకుంటున్నామో, మన సంస్కారాలకి ఏది నప్పుతుందో అలా వాస్తవాన్ని వంచి వక్రీకరించి చూస్తాం. అందుకే సోర్సులో నువ్వు ఏది చూస్తావో నువ్వు అదే అని అన్నారు. What you see that you are. అంటే మన అవగాహన మన సంస్కారాల ప్రతిబింబమే తప్ప స్వచ్ఛమైన వాస్తవం కాదనమాట.
హ్మ్. వావ్! అంటే మనలో లోతుగా పాతుకుపోయిన అలవాట్లు, ఇష్టాయిష్టాలే మనమనుభవించే వాస్తవికతను అక్షరాలా నిర్మిస్తాయి. మనం ప్రపంచాన్ని చూడటం లేదు, మన సంస్కారాలనే చూస్తున్నామన్నమాట. ఈ ఫిల్టర్ వల్ల మనుషుల మధ్య ఇన్ని అపార్థాలు, కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తాయని కూడా సోర్స్ చెబుతోంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఫిల్టర్ వేరు కాబట్టి. కరెక్టే కదా?
అవును.
చాలా కరెక్ట్. అందుకే ఈ మొత్తం ప్రక్రియ అజ్ఞానం అంటే అవిద్య వల్ల సంస్కారాలు పుట్టటం, ఆ సంస్కారాల వల్ల విజ్ఞానం ప్రభావితమవ్వటం, దాని నుంచి నామరూపం అంటే మనసు శరీరం ఏర్పడటం, ఇదంతా ఒక మ్యాజిక్ షో లాంటిదని సోర్స్ పేర్కొంది. చూడటానికి ఎంతో అద్భుతంగా, నిజంగా అనిపిస్తుంది. కానీ దాని వెనుకున్న ట్రిక్ తెలిస్తే అంతా మాయా అని అర్థమవుతుంది.
మరి ఈ మాయ నుంచి బయటపడటానికి, ఈ సంస్కారాల ఫిల్టర్ను అర్థం చేసుకోవడానికి విపస్సన ఎలా ఉపయోగపడుతుంది? విపస్సన ధ్యానం గురించి అడుగుతున్నాను. కేవలం శ్వాసను గమనిస్తే సరిపోతుందా?
మంచి ప్రశ్న. విపస్సన అంటే కేవలం మనం గమనిస్తున్న వస్తువు అంటే ఆబ్జెక్ట్ దానిమీద దృష్టి పెట్టడం మాత్రమే కాదు. అంతకంటే ముఖ్యంగా చూసే ప్రక్రియను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం. ఆ మెకానిజం ఆఫ్ సీయింగ్ని, అంటే మన మనసు అసలు ఎలా పనిచేస్తోంది, మన అవగాహన ఎలా ఏర్పడుతోంది, ఈ సంస్కారాలు మధ్యలో దూరి దాన్ని ఎలా రంగులద్దుతున్నాయి, ఆ మొత్తం సిస్టమ్ని గమనించడమనమాట. కేవలం ముక్కలు ముక్కలుగా కాకుండా పూర్తి చిత్రాన్ని చూడటానికి ప్రయత్నించడం.
సోర్స్లో చంద్రుణ్ణి గమనించే ఉదాహరణ కూడా ఇచ్చారు కదా. నలభై ఏళ్లు రోజూ చూసినా చంద్రుడెప్పుడు ఒకే వైపు మనకు కనిపిస్తాడు కాబట్టి మొదట యాభై శాతం చూసి ఆ తర్వాత నెమ్మదిగా కదిలే కొద్దీ ఇంకో టెన్ పర్సెంట్ మాత్రమే చూడగలమని, మొత్తం చూడటం అసాధ్యమని చెప్పారు. మన ధ్యానంలో కూడా శ్వాసనో నొప్పినో గమనించడం మొదట్లో ఇలా పాక్షికంగానే ఉంటుందంటారా?
అవును, ఖచ్చితంగా. మన సాధారణ అవగాహన ఎలా పాక్షికంగా ఉంటుందో, ధ్యానంలో మన ప్రారంభ అనుభవాలు కూడా చాలా వరకు పాక్షికంగానే ఉంటాయి. అందుకే కొన్నిసార్లు ధ్యానం మ్మ్, బోరు కొట్టొచ్చు, లేదా ఏం మార్పు లేదనిపించవచ్చు. మోనోటోనీ అంటారు కదా, అలా. అయితే సోర్స్ ప్రకారం సరిగ్గా ఇలా బోర్ కొట్టినప్పుడే మనం మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అప్పుడే మన అవగాహన ఎంత లిమిటెడ్గా ఉందో, మన మనసు ఎంత ట్రిక్కీగా ఉంటుందో గమనించడానికి మంచి అవకాశం దొరుకుతుంది. ఆ విసుగును కూడా గమనిస్తూ సాధన కొనసాగిస్తే మనసు యొక్క ఈ స్వభావాన్ని ఇంకా లోతుగా తెలుసుకోవచ్చనమాట.
అలా మన అవగాహన పాక్షికంగానే ఉంటుందని తెలిసినప్పుడు సాధనలో విసుగొస్తే ఆశ్చర్యం లేదు. మరి అలాంటి సమయాల్లో మనల్ని మనం ఎలా గైడ్ చేసుకోవాలి? సోర్సులో దీనిపై కొన్ని ప్రాక్టికల్ సూచనలున్నాయి కదా. ఉదాహరణకు బౌద్ధ ధ్యానం రెగ్యులర్గా చేస్తే చిత్తవైకల్యం అంటే డెమెన్షియా రాకుండా ఉంటుందా అని ఒక ప్రశ్న అడిగారు. దీనికేం చెప్పారు?
ఆ దీనిపై నిర్దిష్టంగా సైంటిఫిక్ రీసెర్చ్ తనకు తెలియదని, అంటే ధ్యానానికి డెమెన్షియా నివారణకు డైరెక్ట్ లింక్ ఉందని చెప్పడానికి ఆధారాలు లేవని సోర్స్లో వక్త స్పష్టం చేశారు. అయితే కొంత పాజిటివ్ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉండొచ్చని అన్నారు. గ్యారంటీగా చెప్పలేమని. దాన్ని కొట్టిపారేలేదు, కానీ నిర్ధారించనూ లేదనమాట.
అలాగే పిల్లల్ని బౌద్ధ పద్ధతులకు ఎప్పుడూ ఎలా పరిచయం చేయాలే దానిపై కూడా మంచి గైడెన్స్ ఉంది. ఇది చాలామంది తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది కదా.
అవును, ఇది చాలా ప్రాక్టికల్ విషయం. బుద్ధుడి కాలంలో పిల్లవాడు కాకిని కర్రతో కొట్టగల వయస్సు వస్తే, అంటే సుమారు ఆరేళ్లు అనుకుంటా, వాళ్లకు ప్రవ్రజ్య ఇవ్వచ్చని చెప్పారట, ఓర్డినేషన్. అయితే ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయమేంటంటే పిల్లల స్వంత ఇంట్రెస్ట్, వాళ్ళంతట వాళ్ళు అడగడం, ఇనిషియేటివ్ అని వక్త నొక్కి చెప్పారు. పేరెంట్స్ ఫోర్స్ చేయకూడదు. పిల్లవాడికి సహజంగా ఆసక్తి కలిగి అడిగితేనే హెల్ప్ చేయాలి.
మరి ఎలా పరిచయం చేయాలి? పూజలు, శ్లోకాలు కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
సాంప్రదాయ పద్ధతులున్నా నడక ధ్యానం, వాకింగ్ మెడిటేషన్ పిల్లలకు పరిచయం చేయడానికి మంచి సరదా పద్ధతి అని సూచించారు. తల్లిదండ్రులు పిల్లల చేయి పట్టుకుని వారితో కలిసి నడవచ్చు. వాళ్ళేవైనా ప్రశ్నలడిగితే సింపుల్గా సమాధానం చెప్పొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా పేరెంట్స్ స్వయంగా సాధన చేస్తూ మంచి ఉదాహరణగా నిలవడం బెస్ట్ అని చెప్పారు. అదే పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణముంటే ఆ వైబ్రేషన్స్ గర్భంలో ఉన్న శిశువును కూడా ప్రభావితం చేస్తాయని కూడా అన్నారు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక ఆనాపానసతి చేసేటప్పుడు శ్వాసపై ధ్యానమనమాట. శ్వాస చాలా సన్నబడిపోయి దాదాపు ఆగిపోయినట్లనిపిస్తే ఏం చెయ్యాలి? దీని గురించి కూడా సోర్స్లో క్లారిటీ ఇచ్చారు కదా.
అవును, ఇది సాధనలో చాలామందికి ఎదురయ్యే అనుభవం. ఏకాగ్రత పెరిగే కొద్దీ శ్వాస యొక్క భౌతిక స్పర్శ, అంటే గాలి ముక్కుకు తగలడం, కడుపు కదలడం లాంటివి బాగా తగ్గిపోతాయి. గ్రాస్ టాక్టైల్ సెన్సేషన్ అంటారు గదా, అది. అప్పుడు అది ఒక సూక్ష్మమైన ఫీలింగ్ ఫీలింగ్ లేదా పర్సెప్షన్ పర్సెప్షన్ లాగా మారుతుంది. సోర్స్లో మంచి పోలిక ఇచ్చారు. దెబ్బ తగిలినప్పుడు తాకితే నొప్పిగా, ఇబ్బందిగా ఉంటుంది. కాని గాయం మానిపోయి మచ్చ ఏర్పడ్డాక దాన్ని తాకినా అంత నొప్పి ఉండదు. కాని అక్కడ ఏదో ఉందని తెలుస్తుంది కదా. అలాగే శ్వాస స్పష్టంగా తెలియకపోయినా అక్కడ ఒక సూక్ష్మమైన అనుభూతి లేదా అవగాహన ఉంటుంది.
అంటే శ్వాస ఆగలేదు, కేవలం మనకు తెలిసే విధానం మారిందనమాట.
డా స్పృహ అంటే మైండ్ఫుల్నెస్ ఇంకా ఏకాగ్రత, కాన్సంట్రేషన్ కొనసాగుతాయి. ఇది కేవలం శ్వాసకే కాదు. సాధనలో ముందుకు వెళ్లే కొద్దీ శబ్దాలు, నప్పులు, ఆలోచనలు ఇలా అన్ని అనుభవాలను కూడా ఈ ఫీలింగ్, పర్సెప్షన్ అనే భాషలో అర్థం చేసుకోవడం నేర్చుకుంటాం. ఈ సూక్ష్మానుభూతులు కొత్తగా అనిపించినా, కొన్నిసార్లు భయపెట్టినా వాటిని కూడా గమనిస్తూ వాటిని కూడా శాంతపరచడానికి, కామ్ డౌన్ చేయడానికి ట్రైనింగ్ పొందాలని సోర్స్ చెప్తోంది. దీన్నే చిత్త సంస్కార అన్నారు. Calming the mental formations related to consciousness. ఇది మనసు యొక్క భాషను నేర్చుకోవడం లాంటిది.
ఇక చివరిగా అప్పమాద అనే పదం. అప్పమాద దీని ప్రాముఖ్యతను సోర్స్ చాలా బలంగా నొక్కి చెబుతోంది. దీన్నే హీడ్ఫుల్నెస్, డిలిజెన్స్, నాన్ నెగ్లిజెన్స్ అని అంటారు కదా.
బుద్ధుని చివరి మాటల్లో ఒకటి కూడా అప్పమత్తా హోథ, అప్రమత్తులై ఉండండి అనేసిందని గుర్తుచేశారు. అసలు ఈ అప్పమాద అంటే ఏమిటి? ఇది మన జీవితాన్ని ఎలా మారుస్తుంది?
అప్పమాద అంటే సింపుల్గా చెప్పాలంటే మన మనస్సును నిరంతరం మంచి ప్రయోజనకరమైన విషయాలపై, అంటే హోల్సమ్ ఆబ్జెక్ట్స్పై నిలిపి ఉంచడం. ఉదాహరణకు శ్వాస మీద దృష్టి పెట్టడం, అందరి పట్ల మైత్రి భావన చేయడం, బుద్ధుడి గుణాలను గుర్తు చేసుకోవడం, ఇలాంటివి. మనం ఆందోళనగా, డిస్టర్బ్గా ఉన్నప్పుడు గమనించండి, కొద్దిసేపు మనస్సును ఇలాంటి మంచి ఆలోచనపై పెడితే వెంటనే కొంచెం రిలీఫ్ వస్తుంది కదా. ఎందుకంటే ఈ కుశల వస్తువులకు నెగటివ్ ఆలోచనలను తొలగించి పాజిటివ్ ఎనర్జీని పెంచే శక్తి ఉంటుంది. కన్వర్జన్ ఎబిలిటీ అంటారు.
ఇది కేవలం అప్పటికప్పుడు వచ్చే రిలీఫ్ మాత్రమేనా, లేక దీనివల్ల లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయా?
ఖచ్చితంగా లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది తాత్కాలిక ఉపశమనం కాదు. అప్పమాదును నిరంతరం అభ్యాసం చేయడం వల్ల మన ప్రస్తుత జీవితం సంతోషంగా మారుతుంది, మరణ సమయంలో ప్రశాంతంగా ఉండగలుగుతాం, భవిష్యత్తులో కూడా మంచి జన్మలు పొందడానికి ఇది సహాయపడుతుంది. సోర్స్లో సారిపుత్రుని కథ ఉదాహరణగా చెప్పారు కదా. ఆయన ఒక జన్మలో ఏడు సంవత్సరాల పాటు కంటిన్యూస్గా మైత్రి భావన చేయడం వల్ల ఆ తర్వాత ఎన్నో కల్పాల పాటు మంచి లోకాల్లోనే పుట్టారని, నరకంలాంటి దుర్గతులను పూర్తిగా తప్పించుకున్నారని చెప్పారు. అంత పవర్ఫుల్ ఇది.
అప్పమాదతో పాటు చిత్తం రఖేత, ప్రొటెక్ట్ your mind, మనసును కాపాడుకోవడం గురించి కూడా సోర్స్ గట్టిగా చెప్పింది. దీని అర్థమేంటి? అప్పమాదకు దీనికి తేడా ఉందా?
రెండూ దగ్గరవే, అయినా చిన్న తేడా ఉంది. అప్పమాద అంటే మంచి వాటిపై మనసును నిలపడం. అయితే చిత్తం రఖేట అంటే చెడు విషయాలు, అన్హోల్సమ్ ఆబ్జెక్ట్స్ అంటాం కదా, వాటివైపు మనసు పోకుండా కాపాడుకోవడం. రాగం, ద్వేషం, మోహం, గర్వం, అనవసరమైన గతం తలుచుకోవడం, ఇవన్నీ అకుశల వస్తువులు. మనసు వీటివైపు వెళ్తే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అశాంతి కలుగుతుంది, మన బలం తగ్గిపోతుంది. దీనికి బదులుగా బుద్ధుడు, ధర్మం, సంఘం గురించి ఆలోచించడం వంటివి కుశల వస్తువులు. ఇవి పాజిటివ్ ఎనర్జీని, ప్రశాంతతను, ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రక్షణ ఎలా పనిచేస్తుంది? మనసు ఆగదు కదా.
ఆగదు. మనస్సు సహజంగానే చెడు విషయాల వైపు సులభంగా వెళ్తుంది. అలా వెళ్ళినప్పుడు వద్దు, ఇది కరెక్ట్ కాదు అని దాన్ని సున్నితంగా వెనక్కి లాగి తిరిగి మంచి విషయంపై పెట్టడమే రక్షణ. మొదట్లో ఇది కష్టంగానే ఉంటుంది. కాని పదే పదే చేస్తూ ఉంటే అది అలవాటుగా మారుతుంది. సోర్స్లో బురదలో కూరుకుపోయిన ఏనుగు ఉపమానం చెప్పారు. పంకేసన్నాతో వకుంజరో. ఏనుగు బురదలో దిగబడితే ఎలా బయటకు రానేక అవస్థపడుతుందో అలాగే మన మనస్సు కూడా రాగద్వేషాలనే బురదలో కూరుకుపోకుండా జాగ్రత్తపడాలి. ఈ రక్షణ వెంటనే అద్భుతాలు చెయ్యకపోయినా దీర్ఘకాలంలో ఇది ప్రస్తుత, భవిష్యత్ ఆనందానికి, చివరికి విముక్తికి దారితీస్తుంది.
ఈరోజు మనం విజ్ఞానం ఎలా పనిచేస్తుంది, సంస్కారాలు దాన్ని ఎలా కండిషన్ చేస్తాయి, మన అవగాహన ఎంత పాక్షికం అనే విషయాలు తెలుసుకున్నాం. చాలా ఇంట్రెస్టింగ్. అప్రమత్తత అంటే అప్పమాద, మనస్సును కాపాడుకోవడం, చిత్తం రక్షేత, ఇవి కేవలం సిద్ధాంతాలు కాదని, అవి మన జీవితాన్ని మార్చగల శక్తివంతమైన సాధనాలనే అర్థమైంది. మన వాస్తవికతను మనమే ఎలా నిర్మించుకుంటున్నామో తెలుసుకోవడం నిజంగా కళ్ళు తెరిపించే విషయం కదా.
అవును, ఖచ్చితంగా. ఈ బోధనలు మన అనుభవాలను, మనం ప్రపంచాన్ని చూసే విధానాన్ని లోతుగా ప్రశ్నించుకునేలా చేస్తాయి. కేవలం అనుభవించడమే కాదు, ఆ అనుభవించే ప్రక్రియను కూడా గమనించడం, అర్థం చేసుకోవడం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తాయి. మనస్సు యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడం ద్వారానే దాన్ని సరైన దారిలో పెట్టగలమన్నమాట.
వినేవారికి ఒక చివరి ఆలోచన. మన రోజువారీ జీవితంలో ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు లేదా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఒక్క క్షణం ఆగి, ఈ పరిస్థితిని లేదా వ్యక్తిని నేను చూస్తున్న విధానం ఎంతవరకు నిజం, ఎంతవరకు నా సొంత సంస్కారాల ఫిల్టర్ వల్ల ప్రభావితమవుతోంది, నా ప్రస్తుత మానసిక స్థితి ఈ అవగాహనను రంగునద్దుతోందా అని ప్రశ్నించుకుంటే ఎలాంటి కొత్త అంతర్దృష్టి కలగవచ్చో ఆలోచించండి. ఏమో, ప్రయత్నించి చూడొచ్చు.